సరిగ్గా ఏడాది క్రితం 2023 సెప్టెంబర్లో భూకంపాలను అధ్యయనం చేసే శాస్త్రవేత్తలకు ఓ మిస్టరీ సిగ్నల్ వినిపించింది. ఆర్కిటిక్ నుంచి అంటార్కిటికా వరకు ప్రపంచమంతా అది రికార్డయింది. ముందెన్నడూ ఇలాంటి శబ్దాలు వినకపోవడంతో శాస్త్రవేత్తలు గందరగోళానికి గురయ్యారు. అధ్యయనంలో మిస్టరీ వీడింది. అందుక్కారణం గ్రీన్లాండ్లో భారీ మంచు చరియలు విరిగిపడటమేనని తెలిసింది. గత ఏడాది సెప్టెంబర్లో వరుసగా 9 రోజుల పాటు ఈ వింత శబ్దాలు వినిపించాయి. సాధారణ భూకంప శబ్దాల కంటే భిన్నంగా నిరంతరం హై వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీతో అవి వినబడటంతో శాస్త్రవేత్తలు గందరగోళానికి గురయ్యారు. భూమి లోపల గుర్తు తెలియని వస్తువు ఏదైనా ప్రయాణిస్తోందా అని అనుమానించారు. దాంతో ఈ శబ్దాలపై లోతుగా పరిశోధనలు చేపట్టారు. చివరకు అవి మంచు చర్యల కారణంగా ఏర్పడ్డ సునామీ అలల శబ్దాలని తేలింది. ఈ మేరకు శాస్త్రవేత్తలు తమ అధ్యయనాన్ని ఓ జర్నల్లో షేర్ చేశారు. తూర్పు గ్రీన్లాండ్లోని డిక్సన్ ఫోర్డ్ ప్రాంతంలో 4000 అడుగుల ఎత్తులో మంచు పర్వతాలున్నాయి. పర్వతాల బేస్ వద్ద ఉన్న హిమానీనదం గత కొంతకాలంగా కరుగుతూ వస్తోంది. దీంతో గ్లేసియర్ కొన్ని పదుల మీటర్ల మందాన్ని కోల్పోయి పల్చగా మారింది. ఫలితంగా ఆ పర్వతాలు పట్టును కోల్పోవడంతో ఈ మంచు చరియలు విరిగినట్లు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. గత ఏడాది మంచు బండరాళ్లు విరిగిపడ్డాయి. దీంతో మెగా సునామీ సంభవించింది. చాలా ఎత్తు నుంచి మంచు చరియలు పడటంతో భూమి ఒక్కసారిగా కంపించింది. సునామీ కారణంగా 200 మీటర్ల ఎత్తు వరకు రాకాసి అలలు ఎగిసిపడ్డాయి. ఈ భారీ అలల ప్రభావం 9 రోజుల వరకు కొనసాగిందని అధ్యయనకారులు తెలిపారు. దీని కారణంగానే ప్రతి 90 సెకండ్లకు ఒకసారి ఆ శబ్దాలు వినిపించినట్లు తెలిపారు. దీనికి గ్లోబల్ వార్మింగ్ కారణమంటున్నారు శాస్త్రవేత్తలు.